శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సనాతన హిందూ బంధువులకి నమస్కరించుకుంటూ ఈరోజు భీష్మ చరిత్ర తొమ్మిదో భాగంలో వెళ్ళిపోదామండి. నిన్నటి రోజు ద్రోణుడు ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి అవమానం పాలయ్యి బయటికి వస్తాడు. మరి అంబ ద్రుపద మహారాజు ఇంట్లో తర్వాత ధృతరాష్ట్రుడికి ధృతరాష్ట్రుడికి పాండుపుత్రులకి పిల్లలు పుట్టేది కూడా చెప్పుకున్నాము. అయితే అలా ద్రోణుడు ద్రుపద మహారాజు దగ్గర అవమానం పొంది బయటికి వస్తుంటాడు. ఏమీ తోచక, ఎక్కడ పాలుపోక, ఏం చేయాలో అర్థం కాక అలా వస్తూ ఉంటాడు. అయితే ఈ ధృతరాష్ట్రుడి కుమారులు, పాండు కుమారులు అందరూ ఒక్క వంద ఐదు మంది వీళ్ళంతా కలిసి బంతి ఆట ఆడుకుంటున్నారు. అప్పుడు ఆ బంతి వెళ్ళి బావిలో పడుతుంది. ఆ బంతి లేక పిల్లలంతా బావి దగ్గర పోయి చూస్తుంటారు. అంతలోనే ద్రోణుడు అక్కడికి వస్తాడు. వచ్చి చూసి ఆ పిల్లలని అడుగుతాడు ఏమైందని. ఇలా బావిలో బంతి పడిందని ఆ పిల్లలు చూపిస్తుంటారు చూపిస్తారు ద్రోణుడికి. అప్పుడు ఆ ద్రోణుడు బంతి తీయడానికి ఒక బాణం వచ్చి ఒక బాణం ఒక బాణంతో బంతి కొట్టేస్తాడు. ఆ తర్వాత మిగతాయి ఎంతో వేగంగా బాణానికి బాణం పెట్టేసి ఒక్కొక్క బాణాన్ని తగిలిచ్చి ఆ బంతిని బయటికి తీస్తాడు. అది చెప్పినంత సులువు కాదు. బాణాలు ఎంత స్పీడ్గా వెళ్తాయో అనడము మనం ఊహించడానికి అలవి కాని విషయం అండి అది. ఎప్పుడైతే ఆ ద్రోణుడు బంతిని బయటికి తీస్తాడో ఈ పిల్లలకు సంతోషానికి అవధులు లేవు. అప్పుడు ఆయనకు అందరూ వందనం చేసి ఆ ద్రోణుడికి తామెవరో చెప్పి ద్రోణుడికి తన తాతగారైన భీష్ముడి దగ్గరికి తీసుకువెళ్తారు.
భీష్ముడు ద్రోణుడికి అడుగుతాడు, ఏంటి ఏం సమాచారం సమాచారం అడిగితే ద్రోణుడు తనకు జరిగిందంతా చెప్పేస్తాడు. ద్రుపద మహారాజు అవమానపరిచింది అంతా చెప్పేస్తాడు. అప్పుడు భీష్ముడు కాస్త సంతోషపడతాడు. ఎందుకంటే భీష్ముడికి నారద మహర్షి అంతకు ముందే అంబ ద్రుపద మహారాజు ఇంటిలో పుట్టింది అని చెప్పి ఉంటాడు. తన శపథం తీర్చుకోవడానికి, భీష్ముని చంపడానికి. అయితే అప్పుడు తన పిల్లలకు ఒక యోగ్యుడైన ఆచార్య ఉండాలి, అంటే ధనుర్విద్య నేర్పడానికి ఒక మంచి గురువు కావాలి అనుకున్నాడు. వెంటనే ద్రోణుడికి తన మనమళ్ళకు విలువిద్య నేర్పమని, విద్య నేర్పమని కోరుకున్నాడు. ద్రోణుడు అప్పుడు ఆయనకి ఏ ఆధారం లేదు కాబట్టి సంతోషంగా ఒప్పుకున్నాడు. ధృతరాష్ట్రుడి కుమారులకును పాండు కుమారులకును విలువిద్యతో సహా వేదాలు, ధర్మము, ఆచరణ అన్నీ నేర్పాడండి. ఎందుకంటే ద్రోణాచార్యుడు స్వతహాగా బ్రాహ్మణుడు, ఈయన వేద పండితుడు. అనుకోకుండా పరశురాముడి దగ్గరికి వెళ్ళి శస్త్ర విద్య నేర్చుకొని క్షత్రియుడిలా మారాడు. కానీ స్వతహాగా బ్రాహ్మణుడు. అందుకని అన్ని వేదాలు ఆ పిల్లలకు నేర్పించి యోగ్యత చేయాలి, మంచి యోగ్యులుగా తీర్చి తీర్చిదిద్దాలి, అది ఒకటే లక్ష్యము. అయితే ఇంకా దీన్ని పొడిగిస్తే చాలా అవుతుంది. మనకు భీష్మ చరిత్రని అవసరం కాబట్టి ద్రోణ చరిత్ర సంక్షిప్తంగా, మహాభారతాన్ని కూడా సంక్షిప్తంగా చెప్పేసి ముందుకు వెళదాము. అప్పుడు అందరిలో ఈయనకు అర్జునుడు యోగ్యుడిగా కనపడతాడు ద్రోణాచార్యుడికి. అప్పుడు ద్రోణాచార్యుడికి ఒక కోరిక కలుగుతుంది. ఏంటంటే ఈ అర్జునుడి వల్ల ద్రుపద మహారాజు పైన పగ తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో అర్జునుడికి ఇంకా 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 సానపెట్టి బాగా నేర్పుతాడు విలువిద్య. ఆ విలువిద్య నేర్చిన తర్వాత కొన్ని రోజులకు ఈ పిల్లలు గురువుని, ఆచార్య మీకు ఏమి గురుదక్షిణ ఇవ్వమంటారు అని. ఆచార్య ఎందుకంటే విద్య నేర్పింది కాబట్టి అప్పుడు ఆచార్యుడు.
అయితే అప్పటి నుంచి ద్రోణాచార్యుడు అయిండు. మీకు ద గురుదక్షిణగా ఏమి ఇవ్వాలి అని కోరుకున్నప్పుడు ఆయన ద్రోణుడు ఆయన మనసులో ఎప్పటి నుంచో కసి పగ ఉంది ద్రుపద ద్రుపదుడి మీద, ద్రుపదుడికి గుణపాఠం నేర్పాలి అనేటటువంటిది. అప్పుడు ఆ పిల్లలను అడుగుతాడు, మీరు ద్రుపద మహారాజుని సజీవంగా బంధించి తెచ్చి నాకు అప్పగించాలి అని. ఓ ఇదెంత పని అని ధృతరాష్ట్రుడి పుత్రులు దుర్యోధనాదులు వెళ్ళి ఆ ద్రుపద మహారాజుతో యుద్ధానికి తలపడతారు. ద్రుపద మహారాజు ముందు వీళ్ళెవరూ నిల్ నిలవలేక ఓటమి పాలై తిరిగి వచ్చేస్తారు. ఆ తర్వాత అర్జునుడు వాళ్ళు వెళతారు. అందరు వెళ్ళినా కానీ, వీళ్ళు ఐదుగురు వెళ్ళినా కానీ యుద్ధానికి మాత్రము అర్జునుడు భీముడు ఇద్దరు వెళతారు. అప్పుడు ద్రుపద మహారాజుతో అర్జునుడు పోటాపోటీగా యుద్ధం చేసి ఆ ద్రుపద మహారాజుని బంధించి మరీ తీసుకొచ్చి ద్రోణాచార్యుడి కాళ్ళ మీద వేస్తాడండి. అప్పుడు దృ ద్రుపద మహారాజు తల పైకి లేపి చూస్తే ద్రోణాచార్యుడు ఉంటాడు. అప్పుడు ఎంతో సిగ్గుతో తల వంచుకుంటాడు ద్రుపద మహారాజు. ఇప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు అంటాడు, నీవు చాలా అహంకారంతో నన్ను అవమానపరిచావు, ఇప్పుడు నీవు రాజువు కూడా కాదు, నీ రాజ్యమంతా నాది, నువ్వు నా దగ్గర బందీగా ఉన్నావు, లే అని లేపి ఆయన కొన్ని మాటలు చెప్పి తర్వాత ఏమంటాడంటే, నిజంగా నీ పైన నాకు ఎలాంటి శత్రుత్వం లేదు, నీ పైన నాకు శత్రుత్వ భావన లేదు, కానీ నీవు మిత్రత్వాన్ని ధనంతో అధికారంతో కొలిచావు కాబట్టి నీకు బుద్ధి నేర్పాలి, నీకు గుణపాఠం నేర్పాలి అనే ఉద్దేశంతో నిన్ను బంధించి తెచ్చాము తప్ప నీకు మరేం లేదు. ఇప్పుడు ఆ పాంచాల రాజ్యము నాది, నీవు బందీవి, అయినా కానీ ఆ పాంచాల రాజ్యంలో సగభాగము నీకు భిక్షగా వేస్తాను, నీవు తీసుకెళ్ళు, ఆ సగభాగాన్ని పాలించుకో, సగభాగం మాత్రము నాది, నేనే రాజుని అని ద్రోణాచార్యుడు చెప్తే, అప్పుడు చేసేది లేక ఆ ద్రుపద మహారాజు ఆ సగభాగం రాజ్యాన్ని తీసుకొని అక్కడే పరిపాలిస్తున్నాడు. అయితే ద్రుపద మహారాజు తనకు కలిగిన అవమానం గురించి ఎంతో పరితపించి ఎంతో ఉగ్రంగా, ఎంతో కోపంగా, అసహనంగా ఉన్నాడు. కానీ చేసేది లేక తాను ద్రోణుడిని ఓడించలేను అని తెలుసుకొని ద్రోణుని ఓడించడానికి ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఒక సంతానం కావాలి, ఒక పెద్ద యోగ్యుడు కావాలి తనకు ద్రోణుని ఎదిరించడానికి అని తెలుసుకొని ఒక మహాయజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞం నుండి దృష్టద్యుమ్నుడు అనే మహాయోధుడు సహజ కవచకుండాలతోటి ఉద్భవిస్తాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక అమ్మాయి కూడా ఉద్భవిస్తుంది ఆ యజ్ఞకుండం నుంచి. అబ్బాయికి ధృష్టద్యుమ్నుడు అని పేరు పెట్టి నామకరణం చేసి, అమ్మాయికి ద్రుపద మహారాజు కుమార్తె కాబట్టి ద్రౌపది అని పిలుస్తున్నారు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి ఇద్దరును ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి తనకు విలువిద్య నేర్పాలి అని కోరుకుంటారు. ఇప్పుడు ద్రోణాచార్యుడికి తెలుసు ధృష్టద్యుమ్నుడు తనకు చంపడానికే పుట్టాడు అని. అయినా కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయము, గురువుల దగ్గర ఎంత నిష్పక్షపాతం ఉంటుందో. గురువు తన విద్యను ఎవరికైనా నేర్పాలి, తన విద్యను వృధా పోనివ్వద్దు. తన దగ్గర వచ్చి ఆర్తి పొందిన వారికి తప్పకుండా విద్య నేర్పాలి, తన శత్రువైనా సరే. అది గురువు ధర్మము. వారిద్దరు ఎక్కడికి వస్తే ఇద్దరిని విలువిద్య నేర్పడానికి ద్రోణుడు ఒప్పుకుంటాడు. మరి అక్కడే భీష్ముడికి కూడా తెలుసు, నారదుడు చెప్తున్నాడు కాబట్టి శిఖండి తనను చంపడానికే పుట్టింది అని. అయినా కానీ భీష్ముడు కూడా వాళ్ళను విద్య విలువిద్య నేర్పడానికి ఏమీ అడ్డగించలేదు. ఎందుకంటే అక్కడేమీ పక్షపాతం లేదు, గురువు పని గురువు చేసుకోవాలి. అలా ఇద్దరు విరి విలువిద్య నేర్చుకుంటున్నారు. కొన్ని రోజులకు శిఖండిని పెళ్లి చెయ్యాలి అని ద్రుపద మహారాజుకు కోరిక పుట్టింది. అబ్బాయిగానే పెంచుతున్నాడు కాబట్టి ఒక అమ్మాయి కావాలి. హేమవర్మ అనే రాజు యొక్క కూతురిని ఆ శిఖండికిచ్చి పెళ్లి చేస్తారు.
అయితే ఆ హేమవర్మ కూతురు తొందరలోనే గ్రహిస్తుంది ఈ శిఖండి పురుషుడు కాదు స్త్రీ అని. అదే మాట తన దాసితో చెప్పి తన తండ్రికి చెప్తుంది. ఆ తండ్రి హేమవర్మకు కోపం వస్తుంది. అయితే ఒక ఉత్తరాన్ని రాసి తన రాయబారిని పంపుతాడు ద్రుపదుడి దగ్గర. నీవు అమ్మాయిని అబ్బాయి అని మాకు చెప్పి మోసం చేసి మా అమ్మాయిని వివాహం చేసి చేసుకున్నారు, మీరు కోడలుగా చేసుకున్నారు, మరి దీనికి ఏమంటారు ఇప్పుడు, మేము మీ పైన దండెత్తి వస్తున్నాము యుద్ధానికి అని. ద్రుపదుడు తిరిగి జవాబిస్తాడు వాళ్ళకు, కాదు అబ్బాయే అమ్మాయి కాదు అని. అయితే అంతలోపల శిఖండికి ఆ సమాచారం తెలిసి ఇక ఏం చేయాలి, తాను ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు అని శిఖండి ఆ రాజగృహం నుంచి బయటికి వెళ్ళిపోతాడు, అరణ్యంలోకి పోతాడు. అప్పుడు అక్కడ స్థూలకర్ణుడు అనే ఒక యక్షుడి ఆశ్రమం కనిపిస్తుంది. ఆమె సరాసరి అక్కడికి పోతుంది. ఆయన పెద్ద తపస్వి. ఆయన దగ్గరికి రావడానికి మానవ మాత్రులు ఎవరు రారు, భయంతో వణికిపోతారు. అటువంటి శిఖండి వచ్చినప్పుడు ఆ స్థూలకర్ణుడు అడుగుతాడు, ఏమిటమ్మా ఎందుకు వచ్చావు నీవు, నీకు భయం కాలేదా నా దగ్గరికి రావడానికి అంటే శిఖండి ఏమంటుందంటే, నేను చావడానికి వచ్చాను, నాకేంటి భయం అండి, నేను చచ్చిపోతాను. ఎందుకు అంటే కారణమంతా చెప్పింది. అయితే అప్పుడు స్థూలకర్ణుడు ఏమంటాడంటే, ఆయన మహాతపస్వి, అయితే నీవేమి భయపడకు, ఒక పది రోజుల కొరకు నా పురుషత్వాన్ని నీకు అప్పగిస్తాను, నీ స్త్రీత్వ నీ స్త్రీతత్వాన్ని నేను పొందుతాను. పది రోజుల తర్వాత మళ్ళీ నా పురుషత్వం నాకు ఇచ్చి నీ స్త్రీతత్వము నీవు తీసుకెళ్ళు అంటే శిఖండికి ఎంతో ఆనందం కలిగింది. అప్పుడు ఆ పురుషతత్వం స్వీకరించి తన స్త్రీతత్వము ఆ స్థూలకర్ణుడికి ఇచ్చి మళ్ళీ రాజభవనానికి వెళ రాజభవనానికి వెళుతుంది. అప్పుడు ఆ హేమవర్మ కూతుర్ని కూడా తెలిసిపోతుంది ఈయన పురుషుడు అని.
అదే సంగతి హేమవర్మడు హేమవర్మకు కూడా తెలుస్తుంది. హేమవర్మ వచ్చి ఇక్కడ ద్రుపదుడితోటి క్షమాపణ కోరుతాడు. అది ఏదో నేను తప్పుగా ఊహించాను, అలా కాదు అని. అయితే అంతలోనే కుబేరుడు తన పుష్పక విమానం నుంచి ఆ అరణ్యంలో బయలుదేరుతుంటాడు. అప్పుడు స్థూలకర్ణుడి ఆశ్రమం కనపడుతుంది. ఆయనతోటి కలవాలనే ఉద్దేశంతో ఆయన కిందికి వస్తాడు. ఆ కుబేరుడు తన సేవకులను పంపిస్తాడు స్థూలకర్ణుడికి బయటికి రమ్మని అని. అయితే స్థూలకర్ణుడు ఎంతకు బయటికి రాడు. ఎందుకు బయటికి రాకొచ్చాడా అని ఇంకా కొందరికి పంపించాడు. వాళ్ళు వచ్చి జరిగిందంతా చెప్పారు, స్థూలకర్ణుడు ఇప్పుడు స్త్రీ రూపంలో ఉన్నాడు అని. కుబేరుడు ఏమంటాడంటే, పర్వాలేదు, స్త్రీ రూపంలోనే రమ్మను అంటే ఆ స్థూలకర్ణుడు వచ్చి కుబేరుడి దర్శనం చేసుకుంటాడు, జరిగిందంతా చెప్తాడు. అయితే కుబేరుడు తథాస్తు, నీవు ఇలాగే ఉండిపో అని చెప్పేస్తాడు ఆయన. అప్పుడు స్థూలకర్ణుడు ఎంతో ఇబ్బందుల పాలవుతాడు. ఇదేంటి స్వామి, నేను మళ్ళీ పురుషుడిగా ఉండాలి కదా అంటే అప్పుడు స్థూలకర్ణ కుబేరుడు ఏమంటాడంటే, ఇది దైవ సంకల్పము, శిఖండికి చాలా పెద్ద బాధ్యత ఉంది మహాభారతం లోపల, అందుకే శిఖండి తప్పకుండా పురుషుడిలాగా ఉండాలి, మళ్ళీ స్త్రీగా మారడానికి వీల్లేదు అని అంటే అప్పుడు స్థూలకర్ణుడు చేసేది లేక అలాగే ఊరుకున్నాడు. పది రోజుల తర్వాత శిఖండి తిరిగి స్థూలకర్ణుడి దగ్గరికి వచ్చేసి, స్వామి మీ పురుషత్వం స్వీకరించండి, నా స్త్రీతత్వం మీ నాకు ఇవ్వండి, ఎందుకంటే మీకు పది రోజులు ఇచ్చిన గడువు అయిపోయింది అని. అప్పుడు కుబేరుడు చెప్పిన మాటలను గుర్తు చేసుకొని ఆ శిఖండిని శాశ్వతంగా నీవు పురుషుడిగా ఉండిపో, ఈ నీ పురుషత్వం నాకు అవసరం లేదు, నేను స్త్రీగానే ఉండిపోతాను అంటే అప్పుడు శిఖండి కూడా చాలా సంతోషంతో వెళ్ళిపోతాడు. అయితే ఈ ద్రౌపదికి స్వయంవరం కూడా చెయ్యాలి, ఒక అబ్బాయి కావాలి అని నిశ్చయించి ద్రుపద మహారాజు ద్రౌపదికి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. అయితే ఇక్కడ ఈ స్వయంవరంలో ఏమవుతుంది, ద్రుపద ద్రుపద మహారాజు ఏం చేస్తాడు అనేది వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాము. మరి ఈరోజు ఇంతకీ ఆపేద్దాము. తప్పకుండా రేపటి ఎపిసోడ్ చూడండి. చూసి మీరు దీనికి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇంతటితో ఉంటాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే వీడియోలో కలుద్దామండి. నమస్కారాలు.